హాయ్ ఫ్రెండ్స్, ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ కలిసి నటించిన మూవీ వార్ టూ. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగో తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మాత అయిన మన నాగవంశీ గారు దగ్గర దగ్గర ఎనభై కోట్లు ఖర్చు పెట్టి ఈ సినిమాని ఆగస్టు పద్నాలుగో తారీఖున భారీ ఎత్తున మన తెలుగు రాష్ట్రాలలో రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ సినిమా రిలీజ్ రోజు నుంచే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకోవటం వల్ల ఈ సినిమాకి కలెక్షన్ల మీద ప్రభావం చూపింది. ఈ సినిమా ఎనభై కోట్లు పెట్టి కొన్నాడు కాబట్టి దగ్గర దగ్గర ఒక అరవై కోట్ల వరకు వసూలు చేయడం అయితే జరిగింది. ఆయనకి ఎంతో కొంత కొంచెం నష్టమైతే చూపించడం అయితే జరిగింది ఈ సినిమా. అయితే ఈ నాగవంశీ గారు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మన ఎన్టీఆర్ అన్న కలగజేసుకొని యశ్రాజ్ ఫిలిమ్స్ వాళ్ళతో మాట్లాడి నాగవంశీ గారికి దగ్గర దగ్గర ఒక ఇరవై రెండు కోట్ల వరకు రిటర్న్ ఇప్పించేటట్టు మాట్లాడాడని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వార్త ఒకటైతే వినిపించడం అయితే జరిగింది. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.